గుజరాత్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్ ఏదైతే శుక్రవారం చోటు చేసుకుందో ఆ మ్యాచ్లో ఓపెనర్గా వచ్చిన రోహిత్ శర్మ, జానీ బెయిర్స్టోలు ఇద్దరు అదరగొట్టారు. అయితే ఒకానొక దశలో రోహిత్ శర్మ అసలు నాన్ స్ట్రైకింగ్ ఎండ్కే పరిమితమయ్యాడు. ఎందుకనంటే తను రెండు సార్లు అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. దాంతో ఇక జానీ బెయిర్స్టోకే ఎక్కువగా తను స్ట్రైక్ ఇవ్వడం మనం మ్యాచ్ చూస్తున్నప్పుడు చాలా స్పష్టంగా గమనించాం. ఎప్పుడైతే జానీ బెయిర్స్టో అవుట్ అయ్యాడో అప్పటి నుంచి గేర్ మార్చిన రోహిత్ శర్మ మొత్తం ఆటను మలుపు తిప్పాడు. ఇక player of the match award కైవసం చేసుకున్న తర్వాత ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈరోజు నేను ఫిఫ్టీ కొట్టాలి అన్న ఆలోచనతోనే బరిలోకి దిగాను. కానీ ఎప్పుడైతే నేను రెండు సార్లు లైఫ్ని అందుకుని ఇక క్రీజ్లో నిలబడ్డానో అదే సమయంలో జానీ బెయిర్స్టో ఎంతో గొప్పగా ఆడుతున్నాడో ఆ సమయంలో నేను ఒక్కటే ఫిక్స్ అయ్యాను. నేను ఫిఫ్టీ కొట్ కొట్టాల్సింది హాఫ్ సెంచరీ కాదు, ఇంకా ఎక్కువ కొట్టాలి అని నాకు అర్థమైంది. నిజానికి బ్యా బ్యాటింగ్ బరిలోకి దిగే ముందు మేమందరం డ్రెస్సింగ్ రూమ్లో మాట్లాడుకుంటున్నాం. ఆ సమయంలో సూర్య నా దగ్గరికి వచ్చి నీ హాఫ్ సెంచరీ చూడాలని ఉంది భయ్యా అని చెప్పాడు. అంతే, ఆ మాట నన్ను ఎంతగానో ఎమోషనల్కి గురి చేసింది. అయితే నేను ఆడుతున్న క్రమంలో రెండు సార్లు లైఫ్ రావడంతో నాకు ఒకటే అనిపించింది, ఈ మ్యాచ్లో నేను ఇవ్వాల్సింది ఎంతో ఉంది, అందుకే ఒకటి కాదు రెండు కాదు ఒకటి కాదు రెండు సార్లు నాకు లైఫ్ వచ్చింది. నేను ఇంకొకసారి కనుక కొద్దిగా నిర్లక్ష్యంతో కానీ లేకపోతే ఏదైనా తప్పు కానీ జరిగితే నన్ను నేను క్షమించుకోలేను. అందుకనే ఈరోజు నేను ఎలాగైనా సరే క్రీజ్లో నిలదొక్కుకోవాలనుకున్నాను. ఎనభై ఒక్క పరుగులు చేశాను, అది నాకు తృప్తిగానే ఉంది. ఇంకా చేసి ఉంటే బాగుండేదని అనిపించింది. అయితే ఈ రోజు నా అదృష్టం నన్ను చాలా ఎక్కువ కాపాడింది. బహుశా సూర్య అంత గట్టిగా కోరుకున్నాడేమో అనిపించింది. అయితే నేను ఎప్పుడు కూడా జట్టుకి బెస్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటాను. జట్టు ఎప్పుడు గుడ్ ప్రో పొజిషన్లో ఉండాలి అనే కోరుకుంటాను. అయితే ఈరోజు చాలా ఛాలెంజింగ్ గేమ్ అని చెప్పాలి. ఎందుకనంటే డ్యూ ఫ్యాక్టర్ చాలా ఎక్కువ కీలకంగా మారింది. అంతేకాకుండా నిన్న జరిగిన మ్యాచ్లో ఇదే మైదానంలో పంజాబ్ జట్టు చాలా ఘోరంగా తడబడి తడబడ్డం చూశాక మేము చాలా అలర్ట్ అయ్యాం. ఈరోజు ఫీల్డర్స్ కొద్దిగా తప్పిదాలు చేయడం నా లక్గా మారింది. ఇక అన్నిసార్లు లైఫ్ పొందిన తర్వాత ఖచ్చితంగా ఆడాలి, ఆడి తీరాలని నా మనసులో నేను సంకల్పించుకున్నాను. ఇక జానీ బెయిర్స్టో ఆట అయితే నేను హాట్ చాలా ఫేవరెట్ ఆటగాడని చెప్పొచ్చు. ఎంత గొప్పగా ఆడాడు అసలు. తన బ్యాటింగ్ స్టైల్ చూస్తే అబ్బా నిజంగా what a start అని అనిపించింది. ఫైనల్లీ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు ఎలిమినేటర్ మ్యాచ్లో గెలుపు అనేది కేవలం నా ఒక్కడితో లేదా ఇంకొక బౌలర్తో కాదు, ఇది జట్టు కృషి. ప్రతి ఒక్కరు జట్టు కోసం ఎంతగానో కష్టపడ్డారు. అదృష్టం మా వైపే ఉంది అంటూ పేర్కొన్నాడు.